Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో వెండి సామాన్లని 2 మినిట్స్లో ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాం. వెండి సామాన్లు క్లీన్ చేయడానికి నేనైతే కోల్గేట్ పౌడర్ అయితే వాడతానండి. బంగారం వెండి షాపుల్లో మనం మెరుగు పెట్టించడానికి వెండి సామాన్లు ఇస్తే వాళ్ళు వాడేది కూడా ఈ కోల్గేట్ పౌడరేనండి. ఇది కొంచెం బ్లాకిష్గా ఉంది కదా, తోమిన తర్వాత ఇదేమీ కూడా ఉండదు, ఎక్కువ కష్టపడక్కర్లేదు కూడాను. జస్ట్ ఇలా అప్లై చేసుకొని కొద్దిగా వాటర్తో ఇలా తడుపుకుంటే సరిపోతుంది. పెద్దగా కష్టపడకుండానే దీన్ని అయితే తోమేసుకోవచ్చండి. చూడండి గ్లాస్ ఎంత తెల్లగా వచ్చిందో, చేతులు చూసారా ఇలా బ్లాకిష్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా ఎంత వైట్ గా వచ్చేసిందో. పెద్దగా కష్టపడక్కర్లేదండి, 1 మినిట్ కూడా ఉండదు. జస్ట్ ఇలా అప్లై చేయగానే ఇలా తెల్లగా వచ్చేస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్న గ్లాస్ని ఇలా వాటర్లో పెట్టి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో గ్లాసు. గ్లాస్ ఇలానే షైనింగ్గా మెరుస్తూ ఉంటుందండి. ఇలా తోముకున్న సామాన్లు మనకి 1 మంత్ వరకు ఇలానే ఉంటాయండి, బ్లాక్గా అయితే అవ్వవు. ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఆరపెట్టకూడదండి, వెంటనే ఇలా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలి. పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకున్న తర్వాతే గాలికి ఆరపెట్టుకోవాలి. చూసారా, 2 మినిట్స్లో అయితే క్లీన్ అయిపోయింది. మనం వెండిని అస్సలు వేడి నీటిలో పెట్టి క్లీన్ చేసుకోకూడదండి. వెండిని అలా వేడి నీటిలో పెట్టి కడగటం వలన వెండి కరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. వెండికి నిమ్మకాయలు పెట్టడం కానీ, చింతపండు పెట్టడం కానీ, ఫాయిల్స్ కానీ అలాంటివి ఏవి యూజ్ చేయకూడదండి. వెండిని ఇలా క్లీన్ చేసుకోవటానికి కోల్గేట్ ఒక్కటి సరిపోతుంది. మీకు ఎంత జిడ్డుగా ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా జస్ట్ కోల్గేట్తో ఇలా 2 మినిట్స్లో అయితే మీకు క్లీన్ అయిపోతుంది. చూడండి ఎక్కడ అసలు కొంచెం కూడా వాటర్ మార్క్స్ కానీ అలాగే బ్లాకిష్ కానీ ఉండదు. షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల వెండి వెయిట్ కూడా ఏమీ తగ్గదు. వెండిని ఇలా కోల్గేట్ పౌడర్తో క్లీన్ చేసుకోండి, షైనింగ్ పోదు, మీకు ఖర్చు తక్కువలో అయిపోతుంది. అలాగే మన వెండి సామాన్లు డ్యామేజ్ కావు. వెండి సామాన్లు క్లీన్ చేసుకోవటానికి లిక్విడ్ అని అమ్ముతున్నారు, అదైతే అస్సలు యూజ్ చేయకండి. ఆ వెండి లిక్విడ్ క్లీన్ చేసేటప్పుడు వెండి చాలా చాలా కరిగిపోతుంది. మనకి వెండి తయారు చేసేటప్పుడు 20% రాగి ఇనుము కలుపుతారు. అందరూ 92.5, 98.5 ఇలా చెప్తూ ఉంటారు, కానీ అదైతే నిజం కాదండి. వెండి తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా రాగి ఇనుము కలిపితేనే మనకి సామాన్లు ఇలా డిజైన్ గా రావటానికి ఆ రెండు ఖచ్చితంగా కలుపుతారు. పర్సెంటేజ్ అయితే అలానే ఉంటుంది. ఇది నాకు గోల్డ్ షాప్ అని చెప్పిన సీక్రెట్. వెండి సామాన్లు క్లీన్ చేసేటప్పుడు స్క్రబ్బర్స్ యూజ్ చేయకండి. స్క్రబ్బర్స్ యూజ్ చేస్తే ఇలా ప్లెయిన్ గా ఉంది కదా ఇక్కడ, వీటి మీద గీతలు పడి షైనింగ్ మొత్తం పోతుంది. మీరు కోల్గేట్ పౌడర్ తో హ్యాండ్స్తోనే రుద్దుకొని క్లీన్ చేసేసుకోండి. లేదంటే ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఆ కాటన్ క్లాత్ కోల్గేట్ పౌడర్లో ముంచి క్లీన్ చేసేసుకోండి. అలా కూడా మంచిగా క్లీన్ అవుతాయి. షైనింగ్ పోకుండా ఉండాలి అంటే స్క్రబ్బర్తో మాత్రం క్లీన్ చేయకండి. చూసారు కదా, క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత షైనింగ్గా ఉందో. పండగ టైంలో మీరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా 2 మినిట్స్లో క్లీన్ చేసుకోవడానికి ఈ చిట్కా అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.